రంగారెడ్డి జిల్లా పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ పరిధిలోని గుంటూరులో వయోవృద్ధుల సంక్షేమ సంఘం సమావేశం జరిగింది. సమావేశంలో పలు అంశాలపై చర్చించడం జరిగింది. అర్థవంతమైన చర్చల్లో సభ్యులు పాల్గొని తమ తమ అభిప్రాయాలను వెల్లడించారు. వర్తమాన రాజకీయ మరియు వార్తా ప్రపంచంపై వారు సమీక్ష జరిపారు. సేవాభావం శ్రేయస్సుకు మూలం అనే నానుడి ప్రాతిపదికన తమ కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతున్నాయని ఈ సందర్భంగా వారు పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలను కూడా సద్వినియోగం చేసుకోవడం లేదా విజయవంతంగా అమలు చేయడం వంటి పలు అంశాలపై కూడా వయోవృద్ధుల సంక్షేమ సంఘం సమావేశంలో విస్తృతంగా చర్చించారు. పురోగతిపై కూడా ఒక స్పష్టతకు రావడం జరిగింది. సమావేశానికి వయోవృద్ధుల సంక్షేమ సంఘం అధ్యక్షులు సురభి నరసింహారెడ్డి అధ్యక్షత వహించారు. ఈ సంఘానికి వ్యవస్థాపక అధ్యక్షులుగా చామ విక్రమ్ రెడ్డి ఉన్నారు. సామాజిక అంశాలతో పాటు దైవిక అంశాలను కార్యక్రమంలో చర్చించారు. కార్యక్రమం కూడా జరిగింది. పలువురు సభ్యులు తమ తమ అభిప్రాయాలను వెల్లడించారు. నేపథ్యంలో రఘుశ్రీ విశ్వకర్మ మాట్లాడుతూ సామాజిక కార్యక్రమాలను చేపడుతున్నామని వివరించారు. చామ విక్రమ్ రెడ్డి మాతృమూర్తి అయిన శ్రీమతి చామ పార్వతమ్మ గారి జయంతి సందర్భంగా మే 13వ తేదీన వయోవృద్ధులకు ఆటల పోటీలు నిర్వహిస్తున్నామని వివరించారు. అదేవిధంగా మే 14వ తేదీన బహుమతుల ప్రదానం కూడా మరియు మాతృమూర్తి దినోత్సవం కూడా జరుగుతుందని కూడా వివరించారు. తమ సంఘం ఆధ్వర్యంలో సంక్షేమం మరియు సేవా కార్యక్రమాలకు పెద్దపీట వేస్తూ విజయవంతంగా నిర్వహిస్తున్నామని కూడా వివరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన పొదుపు మరియు వైద్య శిబిరాల నిర్వహణ మరియు పేదవాళ్లకు ఆలంబనగా నిలవడం వంటి అనేక అంశాలను ఆయన వివరించారు. చామ విక్రమ్ రెడ్డి గారి మాతృమూర్తి చామా పార్వతమ్మ గారి జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుందని రఘు శ్రీ విశ్వకర్మ పేర్కొన్నారు. అదే రోజు చామా నరేందర్ రెడ్డి పల్లె అంజిరెడ్డి గారు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారని తెలిపారు. ఇతర వివరాలకు రఘు శ్రీ విశ్వకర్మ ఫోన్ నంబర్ 9347050921లో సంప్రదించాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గారి ప్రసాదంగా.